అందరికీ హాయ్ అండి. ఇది L G smart inverter six point five kgs top load washing machine. మనకి ఈ వాషింగ్ మిషన్లో మిషన్ ఆఫ్లో ఉన్నా సరే చూడండి, మనకి మిషన్ అయితే ఆఫ్లో ఉంది, అయినా సరే మనకి కంటిన్యూగా మిషన్లోకి వాటర్ అయితే వచ్చేస్తుంది. మనకి ఇది ఈ మిషన్ యొక్క కంప్లైంట్ అయితే. ఒకసారి మనకి బ్యాక్ సైడ్ ప్యానల్ ఉంటుంది కదా, ఈ ప్యానల్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి రెండు స్క్రూలు ఉంటాయి. ఈ రెండు స్క్రూలు ఓపెన్ చేసుకుంటే మనకి బ్యాక్ సైడ్ ప్యానల్ అనేది ఓపెన్ అయిపోద్ది. సో ముందుగా ఈ స్క్రూస్ అయితే రిమూవ్ చేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకి ఇక్కడ సైడ్ లాక్లు ఉంటాయి. ఈ లాక్లు అనేవి ఇలా పట్టుకుని మీదకి లాగితే మనకి బ్యాక్ సైడ్ ప్యానల్ అనేది ఓపెన్ అయిపోద్ది. సో చూడండి, మనకి మిషన్ అయితే ఇదండి. మనకి బ్యాక్ సైడ్ ప్యానల్ అయితే ఓపెన్ చేశాను. చూడండి, మనకు వాటర్ అయితే మిషన్లోకి వచ్చేస్తుంది. అయినా సరే మనకి మిషన్ అయితే ఆఫ్లోనే ఉంది, ఆన్లో అయితే లేదు. సో చూడండి, ట్యాప్ అయితే ఆఫ్ చేశాను, వాటర్ ఆగిపోయింది. మరలా ట్యాప్ ఆన్ చేస్తాను చూడండి. సో వాటర్ వచ్చేస్తుంది. మిషన్ అయితే ఆఫ్లో ఉంది. చూసారుగా, ఆన్ అయింది మిషన్, ఆఫ్ చేశాను. అయినా మనకు వాటర్ అయితే ఆగట్లేదు. ఆన్ చేశాను చూడండి, మనకు వాటర్ అయితే వచ్చేస్తుంది. ఆఫ్లోనా ఆన్లోనా కంటిన్యూగా మనకు వాటర్ అయితే వచ్చేస్తుంది. మనకు ఇది వచ్చేసి ఇన్లెట్ వాల్ ప్రాబ్లం అండి. ఇదండి ఇన్లెట్ వాల్ అంటే. సో ఈ ఇన్లెట్ వాల్ అయితే రీప్లేస్మెంట్ చేసుకోవాలి. ఈ ఇన్లెట్ వాల్ అనేది వాటర్ అనేది సరిగా లాక్ చేయకపోవడం వల్ల మనకి వాటర్ అయితే లీక్ అయ్యి లోపలికి వచ్చేస్తుంది. ముందుగా మనకి ఇన్లెట్ వాల్ బై స్క్రూ ఉంటుంది, ఇక్కడ ఒక స్క్రూ, ఈ స్క్రూ రిమూవ్ చేసుకోవాలి. మనకి ఇన్లెట్ వాల్ పైప్ ఉంటుంది కదా, పైప్ కూడా రిమూవ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉంటుంది పవర్ కనెక్షను. సో ఇదండి మనకి కంప్లైంట్. ఇది వచ్చేసి మనకి ఇన్వర్టర్ సిరీస్ కాబట్టి డీసీ ఉంటుందండి. ఇది మన పవర్ కనెక్టర్. ఇది చూసారా, ఇది డీసీ వాల్ అండి. డీసీ వాల్ కింద రీప్లేస్మెంట్ చేసుకోవాలి. ముందున మనకి ప్లాస్టిక్ ఉంది కదండి వాలు, ఈ అడాప్టర్, ఈ అడాప్టర్ అనేది ఓపెన్ చేసుకొని దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ వాల్ అనేది మనం రీప్లేస్మెంట్ చేసుకోవాలి. ముందుగా ఈ వాల్ అనేది క్లీన్ చేసుకోవాలి. ఇంతవరకు డస్ట్ పడేసింది ఎక్కువగా. సో ఈ విధంగా క్లీన్ అయితే చేసుకున్నాం ఇది. సో ఇదైతే క్లీన్ చేస్తాను. సో ఈ వాల్ అయితే మనం రీప్లేస్మెంట్ చేసుకోవాలి, కొత్త వాల్ అయితే తీసుకోవాలి. చూడండి, ఇది మనకి పాత వాలు, ఇది మనకి కొత్త వాల్ అండి. సో మనకి డీసీ ట్వెల్వ్ వాట్సే తీసుకోవాలి. ఇందులో మనకి ఏసీ డీసీ రెండు రకాలు ఉంటాయి. ఈ అడాప్ ఈ వాల్కి అడాప్టర్ అనేది కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఈ పవర్ కనెక్షన్ ఉంటుంది కదా, ఈ పవర్ కనెక్షన్ అనేది దీనికి కనెక్ట్ చేసుకోవడమే ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా కనెక్ట్ చేసుకున్న తర్వాత మా ఇందాక ఏ విధంగా అయితే ఓపెన్ చేస్తామో అదే విధంగా దీని యొక్క సిట్టింగ్ ఏరియా ఉంటుంది. సిట్టింగ్లో దీన్ని కూర్చోబెట్టేసి ఇక్కడ స్క్రూ ఉంటుంది, స్క్రూ అనేది వేసుకుంటే అయిపోద్ది. ఒకసారి చూస్తాను చూడండి. ఈ విధంగా సిట్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగా సిట్టింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ స్క్రూ ఉంటుంది చూడండి, ఇక్కడ స్క్రూ ఉంటుంది. స్క్రూ అనేది టైట్ చేసుకోవడమే. ఓకే అండి, ఇంతే. ఒకసారి మీకు ఇన్లెట్ వాల్ పైప్ అయితే కనెక్ట్ చేస్తున్నాను.
ఒకసారి వాటర్ ఆన్ చేశాను చూడండి, మనకు వాటర్ అయితే ఆన్ చేశాను. సో చూడండి, మనకు వాటర్ అయితే రావట్లేదు లోపలికి. ఓకే అండి, మనకు ప్రాబ్లం అయితే ఇదే. ఒకసారి మీకు మిషన్ ఆన్ చేసి చూపిస్తాను. చూడండి, మనకు వాటర్ అయితే వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూసారా, మనకు వాటర్ అయితే వస్తుంది. ఇన్లెట్ వాల్ వరకు వస్తుంది. మనకి ఇన్లెట్ వాల్ నుంచి మిషన్లోకి వాటర్ అయితే రావట్లేదు. ఓకే, ఒకసారి పవర్ కనెక్ట్ చేస్తాను, ఆన్ చేద్దాం ఒకసారి మిషన్ని. ఒకసారి మీకు వాషింగ్ పెడుతున్నాను చూడండి. ఓకే అండి, మిషన్ అయితే ఆన్ చేశాను, వాషింగ్ పెట్టాను, క్విక్ వాష్ పెట్టాను. సో చూడండి, ఇన్లెట్ వాల్ నుంచి వాటర్ అయితే లోపలికి వెళ్తుంది. చూసారా, మనకు వాటర్ అయితే వస్తుంది. మనకి ఈ విధంగా మిషన్ ఆన్ చేసినప్పుడు వాటర్ రావాలండి. ఆఫ్లో ఉన్నప్పుడు వాటర్ వచ్చేస్తే మనకి అది ప్రాబ్లం, ఇన్లెట్ వాలే ప్రాబ్లం. సో ఇది చూడండి, డోర్ ఓపెన్ చేసి డీసీఆర్ చూపిస్తుంది. మనం ఆన్ చేస్తే మనకి వాషింగ్ అయితే వాటర్ అయితే వస్తుంది. చూడండి, మనకు వాటర్ అయితే వెళ్తుంది లోపలికి. సో మనకు వాటర్ అయితే వస్తుందండి లోపలికి కంటిన్యూగా. సో ఫైనల్గా మనం బ్యాక్ సైడ్ ప్యానల్ అనేది ఓపెన్ చేసాం కదా ఇందాక, అదే ప్యానల్ అనేది వేసుకోవడమే, యాస్టిక్గా బిగించేసుకోవడమే. అది జస్ట్ ఇలా మీద నెట్టి కిందకి ప్రెస్ చేస్తే లాక్ అయిపోద్ది. స్క్రూస్ అనేవి టైట్ చేసుకోవడమే. సో ఇటు సైడ్ కూడా స్క్రూస్ అనేవి టైట్ చేసుకోవాలి. సో ఫైనల్గా మనకి మిషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. రెండు స్క్రూస్ కూడా వేస్తాను. సరే చూడండి, మనకి వాషింగ్ అయితే ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాను. I mean quick wash అయితే పెట్టాను. మనకు వాషింగ్ అయితే స్టార్ట్ అయింది. సో మనకు వాషింగ్ మిషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. మనకి మిషన్ కూడా వాషింగ్ అవుతుంది, వాటర్ అయితే అయిపోయింది. ఓకే అండి, వీడియో అయితే.